బయటకు వస్తున్న భగీరథ అబద్ధాలు అంటూ నల్లా కనెక్షన్లపై నాటి సర్కారు తప్పుడు లెక్కలు. కొన్ని జిల్లాల్లో ఇండ్ల కన్నా కనెక్షన్లే ఎక్కువ. ఇగో పాత బోర్ల నీటిని భగీరథ ఖాతాలో వేసిండ్రు. పాత బావులు బోర్ల మోటార్లకు ఒక్కో జిల్లాలో ప్రతి నెల 80 లక్షల నుంచి 2 కోట్ల దాకా బిల్లులు రాష్ట్ర ప్రభుత్వ క్షేత్రస్థాయి సర్వేలో తేలిన నిజాలు అంటూ ఇగో ఇక్కడ చూసిర్రు కదా, నల్లా కనెక్షన్లు పూర్తిగా ఆ రోజు ఉన్న ఇండ్ల కంటే కూడా కనెక్షన్లు ఎక్కువ అని చెప్తారు. కొన్ని జిల్లాలలో అసలు ఇండ్ల కంటే కూడా ఎక్కువ అని. ఎందుకోసం అంటే బిల్లులట ఒక్కో జిల్లాలో ప్రతి నెల 80 లక్షల నుంచి 2 కోట్ల దాకా బిల్లులు తీసుకున్నారు. సో పాత బోర్ల నీటిని నేను చెప్పిన పాత ట్యాంకుల కలర్లు వేసి పాత పైపులని కనెక్షన్లు కలిపి మేము వేలాది కిలోమీటర్లు పైపులు వేసినాం అందుకోసమే అని చెప్పి ఇంటింటికి ఇట్లా తిప్పితే నల్ల నీరు వస్తుందని చెప్పి అన్నారు కదా, అదేమి లేదు, ఉత్తమ ముచ్చట. లెక్కలతో సహా బయటకు వచ్చింది. ఇగో కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామంలో 1430 ఇండ్లు ఉంటే సుమారు 8000 జనాభా ఉంది. ఈ గ్రామానికి mission bhagiratha నీళ్లు అరకొరగా సరఫరా అవుతున్నాయి. దీంతో గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలకు తాగునీరు సరఫరా చేసేందుకు 5 బావులు 5 బోర్లను వినియోగిస్తే వీటి కరెంటు బిల్లు నెలకు 1,40,000 రూపాయల నుంచి 1,50,000 వస్తుంది. దీంతో గ్రామ పంచాయతీకి వచ్చే 15th finance commission నిధుల్లో 20% పైగా కరెంటు బిల్లులకే చెల్లించాల్సి వస్తుందని చెప్పి ఈ ముచ్చట చెప్తా ఉన్నారు. ఉద్యోగాల భర్తీని అడ్డుకునేందుకు కుట్ర, కొన్ని పార్టీల